నా పేరు కృష్ణ అండి. నేను ఒక టీవీ డిష్ టెక్నీషియన్ని. నేను ఐదు సంవత్సరాలుగా టీవీ డిష్ టెక్నీషియన్గా narasanna Peta మండలంలో పనిచేస్తున్నానండి. మేము Tata Sky, Airtel, sun direct డిటిహెచ్లు repair చేస్తామండి. అదేవిధంగా కొత్త డిష్లు fitting చేస్తామండి. అదేవిధంగా ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి మారిన డిష్లు కూడా ఫిట్ చేస్తామండి. మేము అన్ని డిటిహెచ్ రీఛార్జ్లు చేస్తాము. Tata Sky, sun di sun direct, Airtel అన్ని డిటిహెచ్ స్పేర్ పార్ట్స్ మా వద్ద లభిస్తాయండి. మేము ఈ ఛానల్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం కస్టమర్కి ఇన్ఫర్మేషన్ తెలియజేయాలని, ఏవైనా డిష్ రీఛార్జ్లు మాడిఫై అయినప్పుడు, ప్యాక్ డీటెయిల్స్ చేంజ్ అయినప్పుడు తెలియజేయడానికి ఈ ఛానల్ని ఏర్పాటు చేశామండి. ఎవరికైనా ఇన్ఫర్మేషన్ యూజ్ అయినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిటిహెచ్ ఇన్ఫర్మేషన్ కానీ, ప్యాక్ మాడిఫికేషన్ కానీ, రాంగ్ recharge చేసుకుంటే ప్యాక్ చేంజ్ చేయడానికి కానీ మా నెంబర్ని సంప్రదించండి. మా number nine double five three five six five six nine one. ఇల్లు మారేటప్పుడు డిటిహెచ్ని కూడా మార్చాల్సి వస్తుందండి. అలా మార్చే సమయాల్లో మీరు ముందుగా డిటిహెచ్ రిమూవ్ చేయాలండి. టెక్నీషియన్లు అందుబాటులో ఉంటే టెక్నీషియన్ రిమూవ్ చేస్తాడు. లేదు మాకు టైం అయిపోతుంది, లేట్ అవుతుంది, టెక్నీషియన్ రావడానికి లేట్ అవుతుంది అన్న సమయంలో మీరే రిమూవ్ చేయాల్సి వస్తుందండి. ఆ రిమూవ్ ఎలా చేయాలన్నది ఈరోజు వీడియో. ఈ వీడియోలో ఎలా డిష్ని రిమూవ్ చేయాలనుకుంటా అంటే, ఇదిగోండి, ఈ పార్టు ఈ పార్టు కలిసే చోటు ఒకటి ఉంటుందండి. అదిగోండి, అదే ఈ ప్లేస్ అండి. ఈ ప్లేస్లో ఈ సెంటర్లో మూడు బోల్ట్లు ఉంటాయండి. ఈ బోల్ట్ని ఈ బోల్ట్ని పదో నెంబర్ రెంచితో ముందుగా లూజ్ చేసుకోవాలండి. లూజ్ చేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో ఈ ప్లేస్లో కొంత ఖాళీ ఏర్పడడం వల్ల ఈ రెండు విడిపోతాయండి. ఇంతకు ముందే మా టెక్నీషియన్లు వీటిని గట్టిగా బిగిస్తారు. మీరు లూజ్ చేయడం వల్ల ఈ సెంటర్ లూజ్ అవుతుంది, ఈ రెండు రిమూవ్ అయిపోతాయండి. రిమూవ్ అయిపోయిన తర్వాత దీన్ని సైడ్కి పెట్టేసి ఈ స్టాండ్ ఉంటుందండి. ఈ స్టాండ్ని ఈ స్టాండ్కి నాలుగు బోల్ట్లు ఉంటాయండి. నాలుగు కార్నర్స్లో నాలుగు బోల్ట్లు. ఈ నాలుగు బోల్ట్లకు కూడా సేమ్ పదో నెంబర్ రెంచేనండి. ఈ రెంచి సహాయంతో మీరు నాలుగు బోల్ట్లు తీయాల్సి వస్తుందండి జాగ్రత్తగా. ఈ సైడ్ కన్నాలు ఈ కన్నాలు వంచేయడం కానీ విరిపేయడం కానీ ఏమీ చేయకూడదండి. ఇలా చేస్తే ఈ స్టాండ్ ఖరాబ్ అవుతుంది. మళ్ళీ మీరు ఒక టూ హండ్రెడ్ రూపీస్ పెట్టేసి మళ్ళీ కొత్త స్టాండ్ కొనాల్సి వస్తుందండి కొత్త ప్లేస్కి వెళ్ళేటప్పుడు. ఈ కన్నాలు ఖరాబ్ కాకుండా మీరు రిమూవ్ చేసుకోవాలి.
ఈరోజు ఒక డిటిహెచ్ నేను ఫిట్ చేయడానికి వెళ్ళానండి. అది ఒక చోట నుంచి ఇంకో చోటుకి మార్చాలండి. దాన్ని రీఫిట్టింగ్ అని అంటారు. ఈ ఫిట్టింగ్లో ఈ ఫిట్టింగ్ ఈ ఫిట్టింగ్లో మనము ఏ స్క్రూలు కూడాను డిష్ నుంచి రిమూవ్ చేయకూడదండి. ఓన్లీ ఆ సెంటర్లో ఉన్న స్క్రూలు మాత్రమే ఓడ లూజ్ చేయాలి. లూజ్ చేసేసి పైన ఉన్న గొడుగు కింద ఉన్న స్టాండు వేరు చేయాలండి. అదేవిధంగా ఫ్రంట్లో ఉన్న ఎల్ఎన్బి ఉంది కదండి, ఆ దిమ్మ లాంటిది, ఆ దిమ్మను కూడా ఆ డిష్ నుంచి వేరు చేయాలండి. ఆ దిమ్మ మూడు వందల రూపాయలు ఉంటుందండి. ఆ దిమ్మ పెట్టే క్లిప్ ఉంటుంది కదా, ఆ క్లిప్పు ఆ దిమ్మ ప్లాస్టిక్ అండి, అది పోయే ప్రమాదం ఉంది. కావున మనం అది కొంచెం సేఫ్గా చూడాలండి. ఈ డిష్ నుంచి ఎటువంటి బోల్ట్ కూడా రిమూవ్ చేసి బయట తీసుకువెళ్ళకూడదండి. ఆ డిష్ ఆ డిష్కే ఉండాలి. అలా ఉంటేనే షేప్ సేఫ్గా ఉంటాయండి. లేదంటే మీకు ఎక్స్ట్రా ఛార్జెస్ పడుతుంటాయి. తర్వాత డిష్ డిటిహెచ్ బిగించేటప్పుడు మీకు స్క్రూలు దొరకకపోవడం వల్ల డిటిహెచ్ కొంచెం లేట్ అవుతుందండి. చూడండి, ఎల్ఎన్బి ఉంది కదండి, ఎల్ఎన్బి పదో నెంబర్ రెంచితో ఊడిపోతుందండి ఆ బోల్టు. అది ఊడదీసి ఆ బోల్ట్ దానికే పెట్టేయాలి. కొంచెం సేఫ్గా ఇది చూసుకోవాలండి. మా మా వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి స్టాండ్ ఎలా ఉంటుందండి, ఏ దేని బోల్ట్ దానికే ఉంచేయండి. ప్యాకింగ్ ఎలా వేస్తే మీకు సేఫ్గా ఉంటుందండి.